హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనందరికీ పన్నీర్ మటర్ gravy అంటే చాలా ఇష్టం కదా. ఈరోజు హోటల్ స్టైల్, ధాబా స్టైల్ లాంటి పన్నీర్ మటర్ gravy ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు బాణలు వెలిగించి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేడవ్వంగానే ఇందులో మనం వన్ స్పూన్ జీరా మసాలా అండి, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, నాలుగైదు లవంగాలు, అల్లం, ఏడెనిమిది మిరియాలు. చూడండి, కాస్త ఉల్లిపాయలు మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి నాలుగు టమోటాలు, టొమాటో నాలుగు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసి చక్కగా మగ్గనిద్దాం. ఇందులోనే అల్లం కొద్దిగా, వెల్లుల్లి, గార్లిక్ టెన్ నేను కట్ చేసుకున్నానండి, తేలిగ్గా గ్రైండ్ అవుతాయని. జీడిపప్పు ఒక ఎనిమిది పలుకులు తీసుకున్నాను. జీడిపప్పు సరిపోతుంది. gravy చాలా టేస్టీగా వస్తుంది, చిక్కగా కూడా వస్తుంది. అందుకని నేను జీడిపప్పు వేస్తాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. జీడిపప్పు వేయడం వల్ల మనకు curry చాలా చాలా రుచిగా వస్తుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. థర్టీ మినిట్స్లో అయిపోతుందండి ఈ curry, పెద్ద టైం కూడా పట్టదు మనకు. ఇందులో మూత ముద్దాం.
చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ ఇదంతా కూడా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకులను తీసేసి గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే అది పలుకు పలుకుగా నోటికి అడ్డం వస్తూ ఉంటుంది పంటికి. సో అందుకని మనం దాన్ని బిర్యానీ ఆకులను తీసేసి మనం మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నూనె బాగా కాగింది కదా, ఇందులో మనం ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పౌడర్, అర స్పూను జీరా పౌడర్, అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా రెండు మూడు స్పూన్లు వాటర్ వేసి కలపాలి. ఇలా చేయడం వల్ల మసాలా అడుగంటకుండా చక్కగా వే ఉడుకుతుంది. ఇందులో ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి.
ఇందులో ఒక్క సగం గ్లాస్ వాటర్ వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మసాలా చాలా చక్కగా పడుతుంది. చల్లనీళ్ళు మనం వేయడం వల్ల సరిగా పట్టుకోదండి. గో వేడి వేడి నీళ్ళు మనం వేసి బాగా కలుపుకోవడం వల్ల ఇందులో మసాలా అంతా కూడా చక్కగా పన్నీరుకు పట్టుకుంటుంది. రుచి చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకొని ఒక ఫోర్ మినిట్స్ ఆయిల్ బయటికి వచ్చేంత వరకు, పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. చక్కగా మగ్గిపోయింది చూడండి. టమాటో, ఉల్లిపాయ, ఆనియన్ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లగా అయిన తర్వాత, పూర్తిగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసి ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది, చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఉడికించి పెట్టుకున్న ఫ్రెష్ బఠానీ అండి. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ ఉంటే ఉడికించుకోవక్కర్లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రోజన్ లేవు, ఫ్రెష్ ఉన్నాయి కాబట్టి నేను ఉడికించి వేసుకున్నాను. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బఠానీ పన్నీర్ వేసుకుంటున్నాను. చక్కగా కలిపి కొద్దిగా హాట్ వాటర్ వేస్తున్నాను.
బాగా కలిపి మూత పెట్టేసి just three minutes four minutes మగ్గితే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు త్రీ మినిట్స్ మగ్గించుకుందాం. చూడండి, tasty tasty paneer matar gravy ready అయిపోయింది. హోటల్ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారా? Thank you.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.